ఓం శ్రీ గురుభ్యో నమః. నేను అవంతిక. ప్రేక్షకులందరికీ మా ధర్మ సందేహాలు కార్యక్రమానికి హృదయపూర్వక స్వాగతం. మన సనాతన ధర్మంలో ప్రకృతిని దైవంగా భావించి పూజించడం ఒక గొప్ప సంప్రదాయం. చెట్టు, పుట్ట, రాయి, రప్ప అన్నింటా దైవాన్ని చూస్తాం. అలాంటి పవిత్రమైన వాటిలో ప్రతి హిందువు ఇంటిలోనూ కొలువై ఉండే తులసి మొక్కకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. తులసిని కేవలం ఒక మొక్కగా కాకుండా ఒక దేవతగా ఎందుకు ఆరాధిస్తాం? దాని వెనుక ఉన్న ఆధ్యాత్మిక, శాస్త్రీయ రహస్యాలు ఏమిటి? ఈరోజు మన సందేహాలను నివృత్తి చేయడానికి మన స్టూడియోకి ప్రముఖ ఆధ్యాత్మిక గురువులు శ్రీ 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 వీరేంద్రస్వామివారు విచ్చేశారు.
నారాయణ స్మరణ. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ శుభం కలుగుగాక.
ధన్యవాదాలు స్వామీజీ. నా మొదటి ప్రశ్న, అసలు హిందూ సంప్రదాయంలో తులసి మొక్కకు ఇంతటి ప్రాధాన్యత, పవిత్రత ఎందుకు వచ్చింది? దాని పుట్టుక గురించి పురాణాలు ఏం చెబుతున్నాయి?
చాలా మంచి ప్రశ్నమ్మా. తులసి కేవలం ఒక మొక్క కాదు, సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం, విష్ణుప్రియ. పురాణాల ప్రకారం తులసి బృంద అనే మహాపతివ్రత యొక్క అవతారం. జలంధరుడు అనే రాక్షసుడి భార్య ఆమె. ఆమె పాతివ్రత్య శక్తి కారణంగా జలంధరుణ్ణి ఎవరూ ఓడించలేకపోయేవారు. దేవతల కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు జలంధరుడి రూపంలో బృంద పాతివ్రత్యాన్ని భంగం చేస్తాడు. ఆ తర్వాత జలంధరుడు యుద్ధంలో మరణిస్తాడు. నిజం తెలుసుకున్న బృంద విష్ణువును శిలగా, అంటే సాలగ్రామం మారిపొమ్మని శపిస్తుంది. ఆ తర్వాత ఆమె అగ్నిలో ప్రవేశిస్తుంది. ఆమె భస్మం నుండే తులసి మొక్క ఉద్భవించిందని పురాణాలు చెబుతున్నాయి. బృంద పవిత్రతకు, భక్తికి మెచ్చిన విష్ణువు ఆమె తులసి రూపంలో ఎల్లప్పుడూ తనతోనే ఉంటుందని, తులసి దళం లేకుండా తనను చేసే ఏ పూజను స్వీకరించనని వరమిచ్చాడు. అందుకే తులసికి విష్ణుప్రియ అని పేరు. తులసి ఉన్న ఇల్లు సాక్షాత్తు వైకుంఠంతో సమానం.
అద్భుతం స్వామీజీ. అంటే తులసిని పూజిస్తే సాక్షాత్తు శ్రీమన్నారాయణుణ్ణి, మహాలక్ష్మిని పూజించినట్లేనా?
నిస్సందేహంగా అమ్మా. తులసి దళాలతో శ్రీహరిని పూజిస్తే మోక్షం సిద్ధిస్తుందని శాస్త్రవచనం. ఉదయాన్నే స్నానం చేసి తులసికోటికి ప్రదక్షిణ చేసి ఒక దీపం వెలిగించి నమస్కరిస్తే చాలు, ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ, సుఖశాంతులు వెల్లువిరుస్తాయి. తులసిని తాకిన గాలి కూడా మనల్ని పవిత్రులం చేస్తుంది.
ఇంట్లో తులసి మొక్కను పెంచుకోవడానికి, పూజించడానికి ఏమైనా ప్రత్యేక నియమాలు ఉన్నాయా? తులసికోటను ఎక్కడ ఏర్పాటు చేయాలి?
తప్పకుండా అమ్మా. శాస్త్ర ప్రకారం కొన్ని నియమాలున్నాయి. మొదటిది స్థానం. తులసికోటను ఇంటికి ఈశాన్య భాగంలో లేదా ఇంటి ముందు భాగంలో ఏర్పాటు చేసుకోవడం శ్రేయస్కరం. అది సాధ్యం కానప్పుడు గాలి, వెలుతురు ధారాళంగా వచ్చే బాల్కనీలో అయినా పెట్టుకోవచ్చు. రెండవది శుభ్రత. తులసికోట పరిసరాలు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండాలి. అపరిశుభ్రమైన వస్తువులు, చెప్పులు వంటివి తులసి దగ్గర ఉంచరాదు.
మూడవది పూజా విధానం. ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక తులసికి నీరు పోసి పసుపు కుంకుమలతో అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. కనీసం మూడు ప్రదక్షిణలు చేసి నమస్కరించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ ప్రదక్షిణ చేస్తే విశేష ఫలితం ఉంటుంది. నాలుగవది తులసిదళ సేకరణ. ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, అమావాస్య మరియు సంధ్యా సమయంలో తులసి ఆకులను తుంచరాదు. అవసరమైతే ముందు రోజే కోసిపెట్టుకోవాలి. స్నానం చేయకుండా అపరిశుభ్రమైన చేతులతో తులసిని తాకరాదు. ప్రతి ఆకును తుంచే ముందు ఓం తులస్యై నమః అని ప్రార్థించి మొక్కకు నొప్పి కలగకుండా మెల్లగా గిల్లాలి.
చాలా చక్కగా వివరించారు. మరి Tulasi Vivaham గురించి చెప్పండి, దాని ప్రాముఖ్యత ఏమిటి?
కార్తీక మాసంలో శుక్లపక్ష ద్వాదశి నాడు తులసికి శ్రీమహావిష్ణువు స్వరూపమైన ఉసిరికొమ్మతో లేదా సాలగ్రామంతో వివాహం జరిపిస్తారు. దీనినే Tulasi Vivaham అంటారు. ఇది దేవ ఉత్థాన ఏకాదశి తర్వాత వస్తుంది. ఈ వివాహం జరిపించడం ద్వారా కన్యాదానం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని, ఇంట్లో ఉన్న కన్యలకు త్వరగా వివాహం అవుతుందని, సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. ఇది ప్రకృతికి పరమాత్మకు ఉన్న అనుబంధానికి ప్రతీక.
స్వామీజీ, ఇప్పటివరకు మనం ఆధ్యాత్మిక కోణంలో తులసి గొప్పదనాన్ని తెలుసుకున్నాం. అయితే ఆధునిక విజ్ఞాన శాస్త్రం, ఆయుర్వేదం కూడా తులసిని క్వీన్ ఆఫ్ హర్బ్స్ అని కీర్తిస్తున్నాయి. దీని వెనుక ఉన్న శాస్త్రీయ కారణాలు ఏమిటి?
నిస్సందేహంగా అమ్మా, మన ఋషులు వేల ఏళ్ల క్రితమే చెప్పిన దాన్ని నేటి విజ్ఞాన శాస్త్రం ధృవీకరిస్తోంది. మొదటిది గాలిశుద్ధి, అంటే ఎయిర్ ప్యూరిఫైయర్. తులసి మొక్క ఇరవై నాలుగు గంటలు ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. పరిసరాల్లోని కార్బన్ డయాక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ వంటి హానికర వాయువులను పీల్చుకుని గాలిని శుద్ధి చేస్తుంది. అందుకే ఇంటి ముందు తులసి ఉంటే స్వచ్ఛమైన గాలి ఇంట్లోకి వస్తుంది. రెండవది రోగనిరోధక శక్తి, అంటే ఇమ్యూనిటీ బూస్టర్. తులసిలో యాంటీబ్యాక్టీరియల్, యాంటీఫంగల్, యాంటీవైరల్ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. ప్రతిరోజు కొన్ని తులసి ఆకులను నమిలితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మూడవది ఒత్తిడి నివారిణి, అంటే స్ట్రెస్ రిలీవర్. తులసిని ఎడాప్టోజన్ అంటారు. అంటే ఇది శారీరక, మానసిక ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడుతుంది. తులసి టీ త్రాగడం వల్ల నరాలు శాంతించి మనసు ప్రశాంతంగా ఉంటుంది. నాలుగవది శ్వాసకోశ సమస్యలు. జలుబు, దగ్గు, ఆస్తమా వంటి శ్వాసకోశ సమస్యలకు తులసి దివ్యోషధం. తులసి రసం తేనె కలిపి తీసుకుంటే వెంటనే ఉపశమనం కలుగుతుంది. ఐదవది చర్మానికి మేలు. తులసి ఆకుల్లోని యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ఆరోగ్యంగా, ప్రకాశవంతంగా ఉంచుతాయి.
సాధారణంగా రామతులసి అంటే ఆకుపచ్చ రంగు, కృష్ణ తులసి అంటే నలుపు, ఊదా రంగు అని రెండు రకాలుంటాయి. రెండు ఔషధ గుణాల్లో శ్రేష్టమైనవే.
స్వామీజీ, ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా తులసి యొక్క ప్రాముఖ్యతను మా ప్రేక్షకులకు అత్యంత అద్భుతంగా వివరించారు. చివరిగా మా ప్రేక్షకులకు మీరిచ్చే సందేశం ఏమిటి?
నా సందేశం ఒక్కటే. తులసి కేవలం పూజ కోసమున్న మొక్క కాదు. అది మన ఇంటి వైద్యురాలు, మనల్ని కాపాడే దేవత. ప్రతి ఇంట్లో ఒక తులసి మొక్కను పెంచండి. దానిని శ్రద్ధగా చూసుకోండి. అది కేవలం ఒక మొక్కను పెంచడం కాదు, మీ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీదేవిని స్థాపించుకున్నట్లే. దాని పవిత్రమైన గాలిని పీల్చండి, దాని తీర్థాన్ని స్వీకరించండి, దాని ఆకులను ఔషధంగా వాడండి. తులసి మనకు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆధ్యాత్మిక ఆనందాన్ని మూడింటిని ప్రసాదించే కల్పవృక్షం. ప్రతి ఒక్కరూ ఈ తులసిమాత కృపకు పాత్రులు కావాలని ఆ శ్రీమన్నారాయణుని ప్రార్థిస్తున్నాను. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
ఇంతటి అమూల్యమైన జ్ఞానాన్ని మాతో పంచుకున్నందుకు మీకు మా హృదయపూర్వక ధన్యవాదాలు స్వామీజీ.